ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కన్నప్ప నాయనారు ద్వితీయ భాగము కొనసాగింపు. ఒక మంచి శుభముహూర్తంలో శాస్త్రోక్త రీతితో తిన్నని పట్టాభిషేక మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. తండ్రికి తగిన తనయుడు అనిపించుకొని అతనికంటే ఎక్కువ విజయాల్ని సాధిస్తూ రాజ్యాధికారాన్ని సాగించు అని అక్కడికి వచ్చిన పెద్దలు ఆశీర్వదించారు. పులితోలు సింహాసనంపై ఆసీనుడైన మరుక్షణమే తండ్రి పాదాలకు నమస్కరించాడు తిన్నడు. ఆప్యాయతతో భుజాలు నిమురుతూ పైకి లేవనెత్తిన తండ్రి నాగడు, తిన్నా, ఇప్పటి వరకు ఆకతాయిగా అల్లరి చిల్లరిగా తండ్రి చాటు బిడ్డగా ఉన్న నీవు ఇకపై ఎంతో బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. జరాభారంతో నేను ఇంక వేటకు వెళ్ళలేను. ఇక నుంచి వేటాడే ప్రక్రియను నువ్వే కొనసాగించాలి. ప్రజలెవ్వరికీ ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి అంటూ అప్పటి వరకు తన చేతిలో ఎన్నో విజయాల్ని చవిచూచిన రాజఖడ్గాన్ని, డాలును కుమారుడి చేతికి అందించాడు. వాటిని అందుకోగానే తిన్నడిలో రాచకళ నిండారా తేజరిల్లింది. ఆనాటి నుంచి తిన్నడు గిరిజనుల పెద్దగా అక్కడి వారందరి మన్ననలు పొందుతున్నాడు. తన తోటి స్నేహితులతో కలిసి అటవీ మధ్యంలోకి వేటకు వెడుతుండేవాడు. అతను ఏ జంతువు పైనైనా గురిచూసి బాణాన్ని విడిచాడంటే తప్పక ఆ జంతువు అతని చేతికి చిక్కవలసిందే. అతని గురి అంత నిక్కచ్చిగా ఉండేది. అందులోనూ అతని లక్ష్యం ఎన్నడూ అస్థిరంగా ఉండేది కానే కాదు. సాధారణంగా వేటకు వెళ్ళటం అంటే అంత సులువైన పని కాదు. ఏమాత్రం అజాగ్రత్త వహించినా ఏ క్రూర జంతువు నోటికో బలి కావలసిందే.
అందుకే వేటలో బాగా ఆరితేరిన బృందం వేటగానికి సహాయంగా ఎప్పుడూ వెనక ఉంటుంది. ఆ సహాయకులు అక్కడ ఏ ఏ జంతువులు తిరుగాడుతుంటాయో ఆయా జంతువుల అడుగుజాడలను బట్టి గుర్తించి చెబుతారు. దాన్ని బట్టి అక్కడ గురి చూసి బాణం వేసేవాడు తిన్నడు. అలా నేర్పుగా గురి తప్పకుండా జంతువు ఉందని పసిగట్టి చాటుగా మాటు వేసి ఆ జంతువు రాగానే బాణాన్ని ప్రయోగించి వేటలో విజయం సాధించేవాడు. ఒకరోజు తిన్నడు వేటాడేందుకు సహాయకులతో బయలుదేరాడు. జంతువుల పాదముద్రలను బట్టి వేట సాగిస్తారు. ఈరోజు కూడా అదేవిధంగానే తిన్నడు ఒక పర్వత ప్రాంతం బట్టి ముందుగానే వేటకు వెళ్లాల్సిన దిశను నిర్ణయించుకొని అటువైపుగా వేట సాగించేందుకు బయలుదేరాడు. తిన్నని పదునైన బాణాల బాణఘాతానికి ఎన్నో జంతువులు బలవుతున్నాయి. వాటిలో ఆడుపందులు, దుప్పులు, లేళ్లు, అడవి దున్నలు, ఏనుగులు, పులులు, ఎలుగుబంట్లు తదితర సాధారణ జంతువులు ఉన్నాయి. చిన్నని చేతిలో నుంచి దూసుకువస్తున్న బాణాలు చేసే శబ్దానికి మరికొన్ని జంతువులు చెల్లా చెదరవుతున్నాయి. అక్కడక్కడ సహాయకులు విసిరిన వలలకు చిక్కిన జంతువులు అందులోంచి బయటపడేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నాయి. నాలుగు దిశల వైపు రై రైమని రివ్వున బాణాలు దూసుకుపోతున్నాయి. అయితే జంతువుల ప్రయత్నాలను వీరి జాగిలాలు భౌ భౌమని గట్టిగా అరుస్తూ అడ్డం కొడుతున్నాయి. వేట కుక్కల అరుపులకే వలలో చిక్కిన జంతువులు విలవిలలాడుతున్నాయి. అయితే ఎలా జరిగిందో గాని విచిత్రంగా సహాయకులు పరిచిన వల నుంచి తిన్నని బాణం గురి నుంచి తప్పించుకొని ఒక అడవి పంది అతి వేగంగా అక్కడి నుంచి పరుగెత్తుకు ఎటో పారిపోయింది. తిన్ననికి అది అవమానంగా తోచింది. ఉక్రోషంతో ఆ అడవి పంది వెళ్ళిన వైపు బాణసమూహాన్ని వదిలిపెట్టాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. బాణాలన్నీ వ్యర్థమైపోయాయి. అడవి పంది దొరకలేదు. తిన్నని ప్రధాన అనుచరుడైన కాముడు, నాముడు అక్కడ దట్టమైన పొదమాటున పొంచి ఉన్నారు. ఒకవేళ అటువైపు అడవి పంది వస్తే రాగానే బాణాన్ని విసిరి చంపుదామనుకున్నారు. అదే వేళకు తిన్నడు కూడా అక్కడికి చేరుకున్నాడు. దాంతో ముగ్గురు ఆ పందిని తరుముతూ వెళ్ళారు. మొత్తానికి ఆ పంది వీరి కంటపడింది.
అంతే, ఒక్క క్షణమైనా ఆగకుండా దాన్ని వెంటాడటం ఆరంభించారు. అలా ఎంత దూరం పరిగెత్తారో తెలియదు. ముందు పంది, వెనక ఈ ముగ్గురు, ముందు పంది, వెనక ఈ ముగ్గురు, అలా పరిగెడుతూనే ఉన్నారు. పరుగెత్తి పరుగెత్తి అడవి పందికి ఆయాసం వచ్చి ఇక పరుగెత్తలేక అక్కడే ఉన్న ఒక చెట్టు ముందరకు వచ్చి ఆగింది. ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీరు తాగించిన ఆ పందిని సంహరించేందుకు ఇదే అదునైన సమయాన్ని భావించి తిన్నడు ఒక పదునైన బాణాన్ని దానిపై ప్రయోగించాడు. వెంటనే అడవి పంది నేలకూలింది. దాంతో ముగ్గురు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇప్పటి వరకు పంది కోసం పరిగెత్తడంతో వీరు కూడా ఎంతగానో అలసిపోయారు. గొంతెండిపోతోంది, నాలుక పిడచగట్టకపోతోంది. దాంతో తిన్నా, మనం వచ్చిన ఈ కొండకు ఆవలి ప్రాంతంలో స్వర్ణముఖి నది ప్రవహిస్తూ ఉంటుంది. మనం వెంటనే అక్కడికి వెళ్ళి దాహం తీర్చుకోవాలి అన్నారు అనుయాయులు. ఆ మాట వినగానే ఈ పందిని తీసుకొని స్వర్ణముఖీ నదీ తీరానికి వెడదాం పదండి అంటూ వారు ముగ్గురు స్వర్ణముఖీ నదీ ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడికి రాగానే ఆ సమీపంలోనే ఉన్న కాళహస్తి పర్వతం, దానిపై కొలువుదీరిన కాళహస్తీశ్వరుడి ఆలయం కనిపించాయి. కాళహస్తీశ్వరుడు నెలకొన్న ప్రాంతమీ క్షేత్రం. భక్తి బీజం. వాటిని దర్శించగానే తిన్నడిలో ఏదో తెలియని మార్పు సంభవించింది. మనసంతా ప్రశాంతతతో నిండిపోయిందనిపించింది. ఎన్నో జన్మలలో చేసుకున్న పుణ్యం ఇప్పుడు అక్కరకు వచ్చి ఈ ప్రాంతానికి తీసుకువచ్చింది. ఎలాగైనా ఈ వింతేమిటో తెలుసుకోవాలనుకున్నాడు. అయితే ఈలోగా తిన్నా, మనకు కనిపించే ఆలయంలో కొలువైన స్వామి కుడుముదేవారు, పిలక ఉన్న దేవుడు అంటారని చెప్పాడు నాముడు. రాముడు పందిని పచనం చేయటం ఆరంభించాడు. అది పచనమయ్యే వరకు అక్కడ ఆగలేకపోయాడు తిన్నడు. ఆ పర్వతం ఎక్కడం ప్రారంభించాడు దైవాన్ని దర్శించేందుకు. భక్తుడు అధిరోహించే ముక్తి సోపానాల్లా అనిపించింది తిన్నడు చేసే ఆ పర్వతారోహణం. పర్వతం ఎక్కుతుంటే అంతకంతకు అతనిలోని సంతోషం అధికం కాసాగింది. అదేమిటో తెలిసి తెలియనట్టు మనస్సులో దోబూచులాడుతోంది. తనపై ఉన్న బరువేదో తగ్గుతున్నట్లు అనిపించింది. అసలు పర్వతంపై పాదం మోపగానే అతని పూర్వజన్మ పాపాలన్నీ పటాపంచలయ్యాయి. అశాశ్వతమైన దేహంపై భ్రాంతి కూడా సన్నగిల్లింది. అప్పుడు కలిగింది కొండపై ఉన్న లింగాకార దివ్య దర్శనం.
శివలింగాన్ని చూడగానే దాని మీద అనంతమైన భక్తిభావము, ప్రేమ పుట్టుకు వచ్చాయి తిన్నడికి. అమాంతం ఆ లింగాన్ని భక్తి పారవశ్యంతో కౌగిలించుకున్నాడు. ముద్దులపై ముద్దులు గుమ్మరించాడు. కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. అప్పటి వరకు పెద్దగా ఇదేమీ అతనికి తెలియదు. ఆ క్షణంలోనే భగవంతుడితో మమేకమవ్వాలన్న ఆరాటం ఆరంభమైంది. అప్పుడు అనిపించింది అతనికి, ఎప్పటినుంచో నా మనస్సుకు నాకు తెలియకుండా అన్వేషిస్తున్నది ఈ స్వామినే అని. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.